మద్యం టెండర్లపై హైకోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పు రిజర్వ్ చేసింది కోర్టు. తుది తీర్పునకు లోబడే మద్యం దుకాణాల కేటాయింపు ఉంటుందని కోర్టు స్పష్టం చేసింది. మద్యం దరఖాస్తుల గడువు పెంచడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. నిబంధనలకు విరుద్ధంగా గడువు పొడిగించారని పిటిషన్లో పేర్కొన్నారు. మద్యం టెండర్లపై హైకోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పు రిజర్వ్ చేసింది కోర్టు. తుది తీర్పుకు లోబడే మద్యం దుకాణాల కేటాయింపు ఉంటుందని కోర్టు స్పష్టం చేసింది. మద్యం దరఖాస్తుల గడువు పెంచడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. నిబంధనలకు విరుద్ధంగా గడువు పొడిగించారని పిటిషన్లో పేర్కొన్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో మద్యం దుకాణాలకు దరఖాస్తులో స్వీకరణ గడువు ఇప్పటికే ముగిసింది. అయితే ఈ నెల పద్దెనిమిది వరకు గడువు ముగిసిందని చెప్పినప్పుడు కూడా ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే బీసీ బంద్ నేపథ్యంలో కావచ్చు, కొంత హాలిడేస్ కావచ్చు, ఈ మద్యం దుకాణాలకు సంబంధించిన దరఖాస్తుల గడువు ఈ నెల ఇరవై మూడు వరకు పెంచడం జరిగింది. అయితే ఇరవై మూడు వరకు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పెంచడం వల్ల దాదాపు ఆరు వేల పైగా దరఖాస్తులు రావడం జరిగింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో దాదాపు ఐదు పిటిషన్లు కూడా దాఖలు కావడం జరిగింది. దీనిపై సుదీర్ఘంగా నిన్న విచారించినటువంటి హైకోర్టు జస్టిస్ తుకారం బెంచ్ ఈ రోజు మరొకసారి విచారణ చేపట్టింది. ప్రధానంగా మద్యం దరఖాస్తులకు గడువు ముగిసినప్పుడు కూడా మళ్ళీ కావాలని excise policy prohibition and excise నిబంధనలకు విరుద్ధంగా ట్వెల్వ్ యాక్ట్ అబ్లిక్ ఫైవ్ నిబంధనలకు విరుద్ధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క మద్యం దుకాణాల దరఖాస్తుల గడువు పెంచింది. ఇదంతా కూడా నిబంధనలకు విరుద్ధంగా జరిగిందనేది అటు పిటిషనర్ల తమ వాదనలు కూడా వినిపించడం జరిగింది. దీంతో ప్రభుత్వం కూడా తమ వాదన, అడిషనల్ అడ్వకేట్ జనరల్ తమ వాదనలు కూడా వినిపించారు. అది ప్రభుత్వము విధానపరమైనటువంటి అంశాల్లో మద్యం ధర సంబంధించిన దరఖాస్తుల గడువు పెంచే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది, ఆ వెసులుబాటు కూడా ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వ నిర్ణయం మేరకే దరఖాస్తుల గడువు పెంచడం జరిగింది. దీంట్లో ఎలాంటి ప్రమేయం కూడా అవసరం లేదనే వాదన అటు అడిషనల్ అడ్వకేట్ జనరల్ తమ వాదనలు కూడా వినిపించారు. ఇరు వాదనలు విన్నటువంటి కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అయితే సోమవారం రోజు ఇరవై ఏడో తారీఖున మద్యం దుకాణాలకు సంబంధించిన డ్రా యథావిధిగా కొనసాగించుకోవచ్చు. తుది తీర్పు మాత్రము హైకోర్టు తీర్పు లోబడే దరఖాస్తులకు సంబంధించిన టెండర్ల ప్రక్రియ కావచ్చు, విధాన అటు కేటాయింపులకు సంబంధించిన విషయాలపై కూడా తుది తీర్పుకు లోబడే ఉంటాయని హైకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఎందుకు మద్యం దుకాణాలకు సంబంధించిన దరఖాస్తులు గడువు పెంచారో లిఖితపూర్వకంగా తాము సమాధానం చెప్పాలంటూ కూడా ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో అడిషనల్ అడ్వకేట్ జనరల్ పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పడంతో ఈ పిటిషన్ని ముగించి తీర్పును మాత్రం రిజర్వ్ చేయడం జరిగింది. సుమిత్ర,
అంటే సునీల్, పిటిషనర్ తరపు న్యాయవాదులు ఏమని వాదించారు? దానికి ప్రభుత్వం ఏమని వాదించింది?
ఎస్, మద్యం దరఖాస్తుల గడువు పద్దెనిమిదో తారీఖు వరకే ముగిసింది. ఇరవై మూడో తారీఖు డ్రా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇరవై మూడో తారీఖు నిర్వహించిన డ్రాని ఇరవై ఏడో తారీఖు పోస్ట్ పోన్ చేశారు. మరోవైపు పద్దెనిమిదో తారీఖు ముగిసిన ముగిసినటువంటి మద్యం దరఖాస్తుల గడువుని ఇరవై మూడో తారీఖు వరకు పెంచారు. దీనివల్ల మొదటగా వేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వారికి షాపుల కేటాయింపులో నష్టం వాటిల్లే అవకాశం ఉందంటూ కూడా పిటిషనర్స్ తమ వాదనలు కూడా ఉంచారు. Telangana excise and enforcement prohibition act ప్రకారం ట్వెల్వ్ ఆబ్లిక్ ఫైవ్ ప్రకారం ఇదంతా కూడా సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా జరిగింది అనేది అటు పిటిషనర్ సంబంధించిన వాదన. అయితే మరోవైపు ప్రభుత్వ అడిషనల్ అడ్వకేట్ జనరల్ మాత్రము మద్యం దరఖాస్తులకు సంబంధించినటువంటి అంశాలు విధానపరమైనటువంటి అంశాలు, ప్రభుత్వానికి పెంచే దరఖాస్తుల గడువు పెంచే ఒక వెసులుబాటు ప్రభుత్వానికి ఉంటుంది. ప్రభుత్వము కావాలని అంటే ఇటీవల కాలంలో వచ్చినటువంటి బంద్లు కావచ్చు, మరోవైపు వరుస హాలిడేస్ కావచ్చు నేపథ్యంలో దరఖాస్తులకు సంబంధించిన గడువు పెంచడం జరిగింది. అది విధానపరమైనటువంటి అంశాల్లో భాగంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. ఇది అంతా కూడా ప్రభుత్వము కావాలని అంటే సంబంధించినటువంటి పెంచే హక్కు ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంటుందనే వాదన అడిషనల్ అడ్వకేట్ జనరల్ చెప్పింది. ఇరు వాదనల మీద కోర్టు ఈ తీర్పును రిజర్వ్ చేసింది. అయితే సోమవారం రోజు డ్రా యథావిధిగా కొనసాగించుకోవచ్చు, ఆ డ్రాని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని మాత్రం కోర్టు చెప్పలేదు. దీనికి సంబంధించిన ఎందుకు పెంచాల్సి వచ్చిందన్న దానిపై కూడా లిఖితపూర్వకంగా పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. యథావిధిగా సోమవారం రోజు మాత్రం యథావిధిగా మద్యం దుకాణాలకు సంబంధించిన ఆ డ్రా మాత్రం యథావిధిగా కొనసాగించుకోవచ్చు అంటూ హైకోర్టు స్పష్టం చేసింది. Sumitra.
Thank you Sunil for the updates.